గ్రేటర్ వరంగల్ 66 డివిజన్లకు సంబంధించిన 135 కోట్ల బడ్జెట్ను కౌన్సిల్ ఏకగ్రీవంగా ఆమోదించింది. మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన జరిగిన సమావేశానికి ప్రజాప్రతినిధులు, కమిషనర్, అధికారులు హాజరయ్యారు. తుఫాన్ బాధితులకు 15,000 చొప్పున సాయం, నెల రోజుల రేషన్ ఉచితంగా అందించామని మేయర్ చెప్పారు. ముంపు నివారణ కోసం చెరువుల అభివృద్ధికి 1200 కోట్ల డిపిఆర్ సిద్ధం చేశామని, తడి పొడి చెత్త సేకరణ ప్రత్యేక అధికారులను నియమించి నగర శుభ్రతపై దృష్టి పెట్టినట్లు తెలిపారు.
దశి నేనేడున్నా.
మేడం ఒక్కసారి క్లోజ్ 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 ఒక్కసారి ఆగండి, ఒక్కసారి వెడల్పు ఉంటుంది.
మేయర్ గారు, కమిషనర్, ముఖ్యమంత్రి.
రైట్.
దాదాపు 130 కోట్లతోటి అభివృద్ధి పనుల కోసం తీర్మానాలు చేసుకోవడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ నిధులను కేటాయించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు అందరి సహకారంతో ఈ యొక్క సమావేశంలో నిధులను కేటాయించడం జరిగింది. ప్రధానంగా ఉన్న అంశం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మొన్న మోందా తుఫాన్ వచ్చినప్పుడు వెనువెంటనే స్పందించి అక్కడ పర్యటించి అక్కడున్న ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ భరోసా కల్పించే విధంగా వాళ్ళందరికీ అండగా నిలుస్తానని చెప్పడం జరిగింది. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా వెంటనే ప్రతి ఇంటికి, వరద గురైన ప్రతి ఇంటికి కూడా 15,000 రూపాయలు ఇచ్చే జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా వారికి ఒక నెల రేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా చేయడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు వరద ప్రాంతం భవిష్యత్తులో ఇంత పెద్ద ఎత్తున వరదలు రాకుండా ఉండే విధంగా ఒక పెద్ద దీర్ఘకాలిక ప్రణాళికని తయారు చేయమని వారు ఆదేశించిన మేరకు డిపిఆర్ని తయారు చేసి దాదాపు 1200 కోట్ల పైగా వరంగల్లో ఉన్నటువంటి చెరువులు ఏదైతుందో భద్రకాళి చెరువు కానీ, చిన్నవడ్డపల్లి, వడ్డపల్లి చెరువు, కోట చెరువు, కట్టమన్నల చెరువు, అదేవిధంగా మొన్న ముంపు తెగినటువంటి గోపాల్పూర్ చెరువు, వీటన్నిటికీ వచ్చే పై ఫ్లోన్ అంతా కూడా తీసుకొని ఈ చెరువుల యొక్క క్యాచ్మెంట్ ఏరియాలతోటి డిపిఆర్ తయారు చేసుకొని ఇరిగేషన్ మరియు కన్సల్టెంట్ సహకారంతో కార్పొరేషన్ తయారు చేసుకొని దాన్ని ఈఎన్సీ గారి దగ్గర ఉంది ఆ ఫైల్, దాన్ని అక్కడ కూడా స్టడీ చేసిన తర్వాత ఇన్ఛార్జ్ మినిస్టర్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడము, దాన్ని వెంటనే అమల్లోకి జరగబోతుందని కూడా తెలియజేసుకుంటున్నాం. ఇవన్నీ కాకుండా 50 కోట్లు వరంగల్ నగరం కోసం నగరాభివృద్ధి ఫండ్స్ పేరు మీద 50 కోట్ల నిధులను కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కేటాయించినందుకు వారికి కౌన్సిల్ ద్వారా ప్రజల పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవడం జరిగింది. వీటితో పాటు 551 కోట్ల నిధులు అమృత్ 2.0 ఓ కింద తీసుకోవడం, దాన్ని డీటెయిల్డ్ రిపోర్ట్ తయారు చేసే విధంగా కార్పొరేషన్ మరియు పబ్లిక్ హెల్త్ అధికారులతో సమన్వయంతో దాన్ని డిపిఆర్ రెడీ చేస్తున్నాం. ఇవన్నీ రెడీ అయిన తర్వాత వరంగల్ నగరానికి భవిష్యత్తులో ఇంకా కావాల్సిన రిజర్వాయర్స్ కానీ, ఫిల్టర్ బెడ్లు కానీ ఏవి ఉన్నా కానీ అవన్నీ కూడా చేసే విధంగా దీర్ఘకాలిక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాం. దానివలన ప్రతిరోజు కూడా వరంగల్ నగరానికి నీళ్లు అందించే విధంగా చర్యలు తీసుకుంటున్నాం.
చిన్నవి అనేది ప్రతిసారి ఉంటూనే ఉంటాయి. వాటిని సరి చేసుకునే విధంగా కూడా సలహాలు తీసుకోవడం జరిగింది. మరి ఎన్నడూ చరిత్రలో తీసుకురానన్ని నిధులు కార్పొరేషన్కు మేము తీసుకురాగలిగాం.
రాకపోతుంది
మొన్న 3-4 నెలల కింది వరకు కూడా కార్పొరేషన్లో కాంట్రాక్టర్లకు రూపాయి అప్పు లేకుండా క్లియర్ చేయగలిగిన మొట్టమొదటిసారి.
మాట్లాడుతూ మాట్లాడతాను.
మళ్ళీ ఈ మధ్యలో వర్కులు చేయటం, అవి మళ్ళా పెరగటం వలన పనులు కూడా ఎక్కడ ఆగకుండా వాటికి కూడా ఆల్టర్నేట్ సొల్యూషన్ ఏ విధంగా చేయాలి అనే దాని మీద నిధులు తీసుకురావడానికి మొన్న వరదలు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని 24 గంటల లోపటి మేము తీసుకురాగలిగినాం.
మాట్లాడతాను. నాయన గురించి మాట్లాడతాను. నాయన స్వామి, నారా స్వామి ఉన్నారు. ఇంకా మేయర్ రాలేదు. మన స్వామి ఉన్నారు.
తీసుకువచ్చినప్పుడు కూడా నష్టపరిహారం కింద 12 కోట్ల చిల్లర, అంటే ఇంటికి 15,000 రూపాయల చొప్పున తక్షణం ఏర్పాటు చేయడం జరిగింది.
అయిపోయింది.
అది ఇవాళ నుంచి అకౌంట్లలో పడుతున్నాయి కూడా 15,000 రూపాయలు. గతంలో వచ్చిండ్రు చాలామంది, 10,000 ఇస్తాం, రేపటికెళ్ళి ఇస్తాం, ఎలక్షన్ కోడ్ అయిపోయినాక ఇస్తామని అట్టే ఫరారైంది. మళ్ళా కొందరు వచ్చిండ్రు, స్కూటర్ పోతే స్కూటర్ ఇస్తా, కారు పోతే కారు ఇస్తా, గుండు పోతే గుండు ఇస్తా అని అట్టే పోయింది ఆయన కూడా.
నారాస్వామి ఫ్యాన్స్
కానీ మేము ఇచ్చిన మాట మీద ఏది చేసినా ఒక స్టాండర్డ్గా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఆ విధంగా మేము ముందుకు పోవడం జరిగింది.
బండి స్వామి.
మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. దీని మీద ఎంత నష్టం జరిగిందో ఇంకా వాటి ప్రపోజల్స్ పంపమంటే అవి కూడా పంపడం జరిగింది. అవి కూడా రేపో మాపో వాటి మీద కూడా నిర్ణయం తీసుకొని మనకు ఎంత ఇస్తారు అనే దాని మీద అది కూడా ఒకటి జరుగుతుంది. కార్పొరేషన్లో గతంలో కార్పొరేటర్కు మాకు నలుగురు కార్పొరేటర్లు ఉండే. నలుగురు ఉన్నప్పుడు 10 ఏళ్ల కాలంలో 50 లక్షల రూపాయలు ఇవ్వలే ఆ డివిజన్ అభివృద్ధికి. ఇవాళ రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఒక్కొక్క డివిజన్కు మేము 10 కోట్లు, 5 కోట్లు, 7 కోట్లు, 50 లక్షలు ఇయ్యని వాళ్ళకు మేము ఎక్కడ కూడా ఎక్కడైతే అత్యవసరం ఉన్నదో ఏబీసీ కేటగిరీ చేసుకొని ఇవాళ ఇచ్చినాం కాబట్టి అందరూ ఆనందంగా ఉన్నారు. ఇవాళ కార్పొరేషన్ వాళ్ళ వాళ్ళ యొక్క డివిజన్లలో ఈ 2 ఏళ్ళు చెందిన అభివృద్ధి 10 ఏళ్ల కాలంలో కూడా చెందలేదనేది క్లియర్. ఎందుకంటే కేవలం గతంలో పర్సంటేజ్ల గురించి కకృతి పడో, వాళ్ళ స్వార్థాల గురించి కకృతి పడో, ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ గురించి కకృతి పడో గతంలో ఉన్న శాసనసభ్యులు ఎంత దిగజారుడుకు పోయిందనేది గత 10 ఏళ్లకు ఈ 2 ఏళ్లకు వ్యత్యాసం చూస్తే తెలిసిపోతుంది. వాడలలో తిరిగితే తెలిసిపోతుంది ఏ రోడ్లు ఎక్కడ ఉన్నాయి, ఏ డ్రైనేజీలు ఎక్కడ ఉన్నాయి. ఏది చేసినా మేము కలగన్నాం, మీరు చేసిండ్రు, మేము చేసింది. మరి కలగంటే మేము చేసినట్టేనట. కొబ్బరికాయ కొట్టిపోతే చేసేది ఉండదు. వాటిని పట్టుకొచ్చి అది క్యాన్సర్ అయితే మళ్ళీ ఫండ్ పెట్టించి ఫైనాన్షియల్ క్లియరెన్స్లు పట్టుకొచ్చి మేము సెక్రటేరియట్ చుట్టూ మంత్రుల చుట్టూ తిరిగి ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి అప్రూవల్ తీసుకొచ్చి కొత్త టెండర్లు పెట్టి మళ్ళీ మేము చేస్తే కూడా వాటిని అప్రిషియేట్ చేయకుండా పర్లే, కానీ క్రిటిసైజ్ చేసుకుంటూ పోతుంటేనే బాధ కలుగుతుంది. ఏది నోరు తెరిస్తే అబద్ధాలు, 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 అబద్ధాలతోటి మాయ మాటలు చెప్పి కడుపులు నింపింది తప్ప చేతలలో ఎక్కడ కూడా 1% కూడా చేయలేకపోయిన అసమర్థులు మీరు. ఇవాళ ఇంత కష్టకాలంలో ఇన్ని అప్పులున్నా మేము ఎన్ని నిధులు తెచ్చినాం అనేది 2 ఏళ్లలో మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.